హాయ్ అండి, నేను మా వాళ్ళతో కలిసి బయటికి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నానంటే ముందు మీరు మా వాళ్ళకి హాయ్ చెప్పండి. అత్తయ్య, మావయ్య, పిల్లలు హాయ్ చెప్పండి. మా వాళ్ళందరూ మీకు హాయ్ చెప్తున్నారండి. అయితే మేము ఎక్కడికి వెళ్తున్నామంటే యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ బయలుదేరాం కదండి. ఇక్కడ కార్ ఆపి కోనసీమ రుచులని సూర్యారావుపేటలో ఉండిద్ది. ఇక్కడ కార్ ఆపి కాఫీ అయితే తాగుతున్నాము. పిల్లలు మా అత్తయ్య ఇద్దరు ఇంకా పక్కన ఏమున్నా చూడడానికి అయితే వెళ్తున్నారు. ఉయ్యూరు నుండి 5:30కి అయితే బయలుదేరామండి పొద్దున్నే. అయితే ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ ఈ సైడ్ మొత్తం కొండలేనండి. ఇటు పక్క వచ్చేసరికి మొత్తం పచ్చని చెట్లతో నిండిపోయింది. ఇటు పక్కన చెట్లు, ఇటు పక్కన కొండలు చూసుకుంటూ వెళ్తుంటే వ్యూ ఎంత బాగుందో అసలు. ఇంకా గుడి వచ్చి అనేటప్పటికి మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం ఇస్తారండి. ఈ ఆంజనేయ స్వామి కూడా దర్శనం చేసుకుని ఇంకా ముందుకు బయలుదేరితే ఇక్కడ భువనగిరి అని ఒక కోట లాంటివి ఉందండి. అది కూడా వెళ్దాం అనుకున్నాము, కానీ మాకు టైం అయితే సరిపోలేదు. ఇటు పక్కన మెట్ల మార్గం ద్వారా కూడా ఉండిద్దంటండి. మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ మేము ఇంకా గుడి దగ్గరికి ఎంట్రన్స్ అయితే అయిపోతున్నాము. క్లైమేట్ కూడా అంత వేడిగా ఏమి లేదండి, చల్లగానే ఉంది. చూడండి ఇక్కడ కొండలు ఎలా ఉన్నాయంటే ఒక రాయి మీద ఇంకొక రాయి ఎవరో పెట్టినట్టే ఉన్నాయండి. అంత పెద్ద పెద్ద రాళ్ళు. ఈ మొత్తం కొండలేనండి. ఇటు పక్కన వాటర్, ఇటు పక్కన కొండలు. ఇక్కడ అయితే కోడలు అనేది కనిపిస్తుంది చూసారా. అది దాటిన తర్వాత ఇంకొద్దిగా ముందుకెళ్తే మనకి టెంపుల్ అయితే వచ్చిద్దండి. ఇటు పక్కన ఉంది చూసారా సురేంద్రపురి అని. తర్వాత నెక్స్ట్ వీడియోలో అది కూడా చూపిస్తాను, మీరు చూస్తూనే ఉండండి. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా పెడతాము. ఇంకా గుడి దగ్గరికి అయితే వస్తున్నాము. కనిపిస్తుంది చూసారా, అదేనండి టెంపుల్. దగ్గర నుంచి చూపిస్తాను ఉండండి. పిల్లలతో జర్నీ అంటే కారకంగానే పడుకుంటారు. ఇంకా పిల్లల్ని అయితే లేపుతున్నాను, వచ్చేసింది టెంపుల్ లెగండి అని చెప్పి. చూడండి ఇక్కడ మేము బస్సు అయితే ఎక్కి వెళ్తున్నాము. కారు పార్కింగ్ 50 రూపాయలు అంటండి. అదే డైరెక్ట్గా కారు పైకి కొండ మీదకి వెళ్ళాలంటే 500 అంట. అక్కడి నుంచి కారు పార్కింగ్ చేసిన దగ్గర నుంచి ఉచిత బస్సు అయితే ఉందండి. అది బస్సు ఎక్కి అయితే మేము కొండపైకి అయితే వెళ్తున్నాము. ఈ కారు చూసారా, అది డైరెక్ట్గా కొండపైకి వెళ్ళిద్దంటండి. మేమైతే బస్సు ఎక్కి ఇదిగోండి ఇక్కడ కొండపైకి అయితే వెళ్తున్నాము. గుడి మొత్తం చూపిస్తాను చూడండి, పైనుంచి మీకు వ్యూ మొత్తం మీరు కూడా ఒకసారి చూసేయండి. గుడి అయితే చాలా బాగుందండి. మీరు కూడా వచ్చి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోండి. పైకి ఎక్కిన తర్వాత మీకు గుడి మొత్తం చూపిస్తాను, చూస్తూనే ఉండండి. పైకైతే వచ్చేసామండి. చూడండి మీరు కూడా ఇక్కడ బస్సు ఇక్కడ దిగిన తర్వాత ఇది గుడి ప్రాంగణం అండి. లోపల మొత్తం మీకు చూపిస్తున్నాను చూడండి. మా దర్శనం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత వచ్చి బయటకైతే వచ్చి కూర్చున్నాము. మీరు కూడా లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోండి.
గుడి మొత్తం చూపిస్తున్నాను చూడండి. మేము ఇక్కడైతే ఒక ఫోటో అయితే దిగాము. ఈ గుడిలో ఏంటంటే ఎక్కువ కోతులు ఉన్నాయండి. మీరు కూడా దర్శించుకోండి లక్ష్మీ నరసింహస్వామిని. ఇదిగోండి చూపిస్తున్నాను దగ్గర నుంచి చూడండి. గుడి పైనుంచి అయితే వ్యూ అయితే ఇలాగుందండి. కొండకి పైకి వచ్చాం కదా, ఇది కొండ కింద చూడండి అయితే ఎలా ఉందో. గుడి లోపల దర్శనానికి 150 రూపాయలు, 300 టికెట్ ఉన్నాయండి. మేము 150 టికెట్కి వెళ్ళాము. ఇక్కడ నిత్య దీపారాధన జరిగిద్దంట అండి. టోపీ పెట్టుకున్నాను, ఎలా ఉందో చెప్పండి. ఇక్కడ కళ్యాణం జరిగిద్దంట అండి. ఎక్కడ చూసినా కోతులు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఒక ముసలాయన తింటుంటే ఆయన దగ్గరకు వెళ్ళి ఓ పులిహోర పొట్లం లాక్కెళ్ళిపోయిందండి కోతి. తీసేసుకొని తినేస్తుంది చూడండి. మేము కూడా పులిహోర తీసుకొని ప్రసాదం తినేసి ఇటు పక్కన ఉన్న మొత్తం ఏమేమి పెట్టారో చూసేసుకొని ఇంకా సురేంద్రపురికి అయితే బయలుదేరుతున్నాము. చూస్తూనే ఉండండి.